తేమ శాతంలో సేవా కేంద్రం వద్ద ఎంత రీడింగ్ వస్తే మిల్లు వద్ద కూడా అంతే రీడింగ్ రావాలని, కానీ దానిలో మార్పు ఉంటే చర్యలు తీసుకుంటామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.
ఈ సందర్భంగా అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. కృష్ణా జిల్లా గంగూరులో రైతు సేవా కేంద్రాన్ని సీఎం చంద్రబాబు, మంత్రులు నాదెండ్ల మనోహర్, కొల్లు రవీంద్ర ఇవాళ సందర్శించారు. ఈ సందర్భంగా సేవా కేంద్రంలో ఓ రైతుతో సీఎం చంద్రబాబు మాట్లాడారు. రైతు నుంచి ధాన్యం ఎలా సేకరిస్తారో సీఎంకు సేవా కేంద్రం సిబ్బంది చూపించారు. ధాన్యం తాను ఎలా అమ్ముతున్నది సీఎం చంద్రబాబుకు రైతు ఆకునూరి సాంబశివరావు వివరించారు. గత ఏడాది కంటే ఈ ఏడాది పంట చాలా పండిందని రైతు వెల్లడించారు. మిషన్ కోత వల్ల ఐదు ఆరు వేలు ఎకరానికి ఈ ఏడాది కలిసి వచ్చిందని రైతు తెలిపారు. దీనికి దిగుబడి పెరగడం కూడా కారణమని రైతు సాంబశివరావు తెలిపారు. గడ్డిని బయోఫ్యూయల్ ప్లాంట్ వాళ్ళు తీసుకుంటే మరో ఐదు వేలు వరకు వస్తుందని రైతు తెలిపారు. గతంలో మనుషులు కొస్తే ఎకరానికి ఆరు వేల రూపాయలు, కోతకు మరో ఆరు వేల రూపాయలు కుప్పవేయడానికి అయ్యేదని రైతు తెలిపారు.
అనేది మాల్ ప్రాక్టీస్ చేయకుండా వేరే వాళ్ళు వచ్చి అమ్మకుండా పెట్టుకున్నాం. కానీ ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఎంత దిగుబడి అయితే అంత తీసుకోవాలి మీరు. Be clear, that is the one. ఇది రెండోది, ఈ పోర్టల్లో మీరు చేయాల్సింది ఏంటంటే వెరైటీ అవన్నీ పెట్టారు. ఆ వెరైటీ కూడా నెక్స్ట్ ఫేజ్లో మనుషులు కన్జ్యూమ్ చేసే వెరైటీనే ఉండాలి.
ఎస్
వెరైటీస్ చేంజ్ కూడా ఇప్పటి నుంచి వర్కౌట్ చేసుకోవాలి మీరు. వన్స్ అది కానీ వర్కౌట్ చేస్తే మనకు క్లారిటీ వస్తుంది ఇప్పటి నుంచి ప్లాన్ చేయడం. మూడోది, ఈ చిన్న చిన్న కాలమ్స్లో మీరు నాకు అక్కడ ఎంత క్వాంటిటీ
క్వాంటిటీ అమ్మారు అనేది కూడా రావాలి.
క్వాంటిటీ అమ్మింది వస్తే ఎస్టిమేషన్ బ్యాలెన్స్ అన్నారు. అది కాదు, ఇక్కడ ఎంత క్వాంటిటీ ఎస్టిమేషన్ ఎంత రావాలి, ఎంత అమ్మారు, ఇప్పుడు ఎంత అమ్ముతున్నారు. అది కొడితే ఇన్స్టాల్మెంట్గా ఎప్పుడెప్పుడు అమ్మారో డేట్ వరకు వచ్చేసేయాలి.
ప్యాడీ ప్రొక్యూర్డ్ కదా sir, what we have procured
paddy procured రావాలి,
Yeah procured
what we have procured
ఆటోమేటిక్గా రావాలి.
what you have procured క్లియర్గా రావాలి.
అది రావాలి.
ఇతనికి ఫార్టీ
అప్పుడు
ఎస్ సార్, పెట్టి
ఫార్టీ బ్యాగ్స్ వస్తుంది అనుకున్నాం సార్. థర్టీ ఫైవ్ బ్యాగ్స్ అనేటువంటిది వచ్చింది సార్.
ఫార్టీ బ్యాగ్స్ వస్తుందని
మన అంటే that's maximum మనం
మనము.
what is the average yield as on today?
Average.
రాష్ట్ర రాష్ట్రంలో మీరు మూడు లక్షల మంది దగ్గర ప్రొక్యూర్ చేశారు.
అవును సార్.
మూడు లక్షల మంది దగ్గర ప్రొక్యూర్ చేసినాక ఆవరేజ్ ఈల్డ్ ఎంత?